ఇప్పటికే సర్వేలలో అనుభవం సంపాదించినటువంటి వాళ్ళందరూ కూడా సర్వేల్లో ఉన్నారు. ప్రీ పోల్ చేశారు, పోస్ట్ పోల్ చేశారు. పోస్ట్ పోల్ సర్వేస్లో వాళ్ళకు ఒక వింత అనుభవం ఎదురైంది. ఓట్లు వేసినటువంటి న్యూట్రల్ పీపుల్ సైలెన్స్ పాటిస్తున్నారు, ఓటు వేసిన తర్వాత కూడా సైలెన్సే పాటిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంత యాక్యురేట్గా నెంబర్ చెప్పగలగటాన్ని త్రిబుల్ ఆర్కు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ అనుకోవాలా, లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలా?
ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే నేను వేరే నెంబర్ చెప్పుండేవాడిని, అదే చెప్తున్నాను కదా. నా కాన్ఫిడెంట్ నెంబరే నేను చెప్తున్నా. 125 అన్నది ప్రీపోల్ కాన్ఫిడెంట్ నెంబర్, అది పోస్ట్ పోల్ కూడా కాదు.
ఓకే.
పోస్ట్ పోల్ అయితే కొంచెం ఎక్కువ ఉంటుంది డెఫినెట్గా. నేను ఎలాగా చెప్తున్నా అంటే, ఈ కొంతమంది సర్వే చేసేవాళ్ళు దే మేసే ఎవరైనా అంటే కొంతమంది మేనేజ్ చేస్తున్నారు, భయపెడుతున్నారు వీళ్ళు వైసీపీ వాళ్ళు. సో ఒకళ్ళిద్దరు ఏదన్నా వైసీపీ వస్తుందని చెప్పినా కూడా వాళ్ళు ఒకవేళ నిజంగా చెప్పారు అని అనుకుంటే ఇక్కడ అంచనాలకు దొరకని ఒక చిన్న ఇష్యూ ఏంటంటే, బయట నుంచి వచ్చి ఓట్లు వేసిన వాళ్ళు కొన్ని నియోజకవర్గాల్లో 10,000 వరకు ఉన్నారు,
ఓకే.
కొన్ని నియోజకవర్గాల్లో లీస్ట్ ఆఫ్ the least 5 నుంచి 6 వేలు ఉన్నారు. పొరుగురుల నుంచి వచ్చి ఓటు కంపల్సరీగా మనం వెయ్యాలి, నార్మల్ కేసులో వేయరు, వెయ్యాలి మనం అని వచ్చిన వాళ్ళు 2.5 to 3% will be the state average. అలాగే another almost close to 2% వచ్చి పోస్టల్ బ్యాలెట్స్. సో ఈ సర్వే అంచనాలకి అందులో కానీ ఇందులో కానీ 80% ఇటే పడింది. బట్ రేపు పోస్ట్ పోల్ సర్వేకి ఎవరైనా వెళ్తే అటు ఆ ఉద్యోగస్తుల దగ్గరికి వెళ్ళలేరు, ఈ బయట ఊర్ల నుంచి వచ్చి ఓట్లు వేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళలేరు. ఇది సాలిడ్ ఓటింగ్. సో ఈ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ని సర్వే చేసే వాళ్ళు మిస్ అవుతారు, పోస్ట్ పోల్ సర్వే వాళ్ళు వీళ్ళని మిస్ అవుతారు. సో ఎక్కడైనా 0.5%, 1% ఎడ్జ్ వైసీపీకి ఉందనుకున్నారనుకోండి ఆ సర్వేలో, ఈ పర్సంటేజ్ యాడ్ చేసుకుంటే వాళ్ళు వేసిపోతారు. అన్లెస్ ఎక్కడైనా 7-8% ఎడ్జ్ ఉంటే వైసీపీకి పర్ఫెక్ట్గా సర్వే చేసి ఉండి ఉంటే అక్కడ ఈ 3% అనేది మైనస్ చేసుకుంటే స్టిల్ బ్యాలెన్స్ ఉంటే కనుక వాళ్ళు నెగ్గే అవకాశం ఉంటుంది. అలా నెగ్గే అవకాశాలు మ్యాక్సిమం మనం వేసుకుంటేనే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు నెగ్గేది కూడా ఒక 25, 26 అయితే ఖచ్చితంగా ఉన్నాయి, where the margin is little over 6-7%.